Ponguleti సీనన్న మాట్లాడతాడు నిన్న. మాట్లాడుతూ పైరవీదారుల పింఛన్లు వీకేస్తాం, పింఛన్లు వీకేస్తారంట ఆయన. ఎవరు పైరవీ చేసుకుని వచ్చేటువంటి పింఛన్లు పీకేస్తారంట. ఒకసారి చూడండి ఈ వార్త. మంత్రి Ponguleti ప్రకటన, ఆందోళనలో ఆసరా పింఛన్దారులు పైరవి పేరుతో తీసేస్తారన్న భయం. అధికారంలో ఉన్న ఎన్నైనా పైరవీలు చేసుకోవచ్చు, మంత్రులు అవ్వచ్చు, కాంట్రాక్టులు, పదవులు పొందొచ్చు, కానీ సామాన్యుడు మాత్రం సాయం పొందితే తప్ప. ఇదేం న్యాయం? ఆ చిన్న ఆసరా కూడా దూరం చేస్తారా? వాళ్ళంతా కోటీశ్వరులు, సీఎంలుగా, మంత్రులుగా, ప్రజాప్రతినిధులుగా రాజకీయాలు చక్రాలు తిప్పుతున్నారు. వాళ్ళు పైరవీలతో ఏదైనా పొందుతారు, పదవులు, కాంట్రాక్టులు, కావాల్సిన పోస్టులు ఏదైనా వారికి చిటికలో పని. అలాంటి పైరవీకారులు పేదోడి నోటికాడి ముద్దను లాగేసుకుంటున్నారు, పింఛన్దారుల పొట్టగొడదామనుకుంటున్నారు. ప్రభుత్వం ఇచ్చే కాసిని డబ్బులతో కల్లో గంజో తాగే ఆ చిన్న బతుకుల పైన ఈ పెత్తందారుల కళ్ళు పడ్డాయి. పైరవీల ద్వారా పొందినటువంటి పింఛన్లను కట్ చేస్తామంటూ సాక్షాత్తు మంత్రి ప్రకటించారు. రెవెన్యూ శాఖ మంత్రివర్యులు Ponguleti Srinivasa Reddy గారు ఈ ప్రకటన చేశారు. సో ఈ పైరవితోనే ఆయన కాంట్రాక్టులు పొందవచ్చు, అధిష్టానాన్ని మెప్పించి పదవులు పొందవచ్చు, ఆయన తన వారికి ఎంపీ సీట్లు ఇప్పించుకోవచ్చు. కానీ పేదోడికి మాత్రం పైరవితో పింఛను పొందితే తప్పైతా ఉంది. ఈయన ఏం చెప్తాడయ్యా? ఇక ప్రతివాత పరమాన్నం వండినంట, తెల్లారిందాక చల్లారలేదంట. అది ఈయన ఈ ప్రతివాత పరమాన్నం వండితే తెల్లారిందాక చల్లారలేదంట. ఎవరు? మన Ponguleti Srinivasa Reddy వండినటువంటి పరమాన్నం ఉఫ్ ఉఫ్ అని ఊదుకున్నా కానీ చల్లారతలేదు. అది ఆ విధంగా ఉందన్నమాట ఆయనది. ఒకసారి ఈయన ఏమంటాడయ్యా అంటే, పింఛన్దారులు ఇప్పుడు ఎంత వస్తుంది? 2000 పింఛన్ వస్తుంది. ఈ మహానుభావులు రాగానే 4000 చేస్తాన్నారు. 4000 లేవు, 3000 లేవు, 4000 ఏ ఒక రూపాయి కూడా పెంచలే, ఒక పావుల కూడా పెంచలే. కానీ ఈయన ఏమంటా ఉన్నాడు? పైరవి చేసుకొని తెచ్చుకున్నటువంటి పింఛన్దారుల నువ్వు మేము కట్ చేస్తాము అంటున్నాడు, పింఛన్లు తీసేస్తాము అంటున్నాడు. అంటే ఏంటన్నట్టు మీనింగు? ఆ పైరవి ఎవడు చేసుకుంటాడు? ఏదో చిన్న బతుకు, చిన్న పేదోడు, మధ్యతరగతోడు, వాళ్ళు ముసలోళ్ళు, మూకోళ్ళు, ఏదన్నా వాళ్ళ డాక్యుమెంట్లు చక్కగా లేకపోతేనో, జర అటు ఇటు అయితేనో, ఏమన్నా ఏజ్ గీజ్ తక్కువ ఉంటేనో, గిట్లాంటివి ఏమైనా పైరవి చేసుకుని గిట్ల పింఛన్ తెచ్చుకుంటారు. ఆ పింఛన్ తెచ్చుకొని ఆ 2000 ఇచ్చేటువంటి పింఛన్తో కోటలు కట్టుకుంటారా, లేకపోతే బిల్డింగ్లు కట్టుకుంటారా? మీ లెక్క వేల కోట్ల రూపాయలు దోసుక తింటారా? రైతు బంధుకు వచ్చినటువంటి పైసలు మీ మంత్రులు ఎవరో మింగిరంట, మరి ఆ లెక్క మింగిపోతా ఉన్నారా? ఆ 7,600 కోట్లు ఒక 2000 రూపాయలు ఆ ముసలోళ్ళకి ఏమొస్తుంది? గోలి మందులో ఏదైనా తినడానికి తినబుద్దతనో, లేకపోతే కాలో గంజో ఏదైనా వాళ్ళకి అవసరం వస్తుంది. ఏది 2000 రూపాయలు నువ్వు ఇచ్చేది, అది కూడా కేసీఆర్ ఇచ్చినటువంటి పైసలే. ఆ 2000 నీకు చక్కగా నీకు చేతగాక ఆ 2000లో కూడా పైరవిదారులు ఎవరైతే పైరవి తెచ్చుకున్నారో పింఛన్లు వాళ్ళందరూ తీసేస్తామంటున్నాడు. మరి పేరుకేం పైరవి అని చెప్తున్నావు, అందరూ తీసేస్తావా పింఛన్లు? చెప్పు, అదన్నా చెప్పు. పోనీ నువ్వు ఏమన్నా అద్భుతంగా మహానుభావుడు, నువ్వు చక్కగా స్ట్రైట్గా జనం నుంచి వచ్చినటువంటి నాయకుడు అంటే అది కాదు. ఇప్పుడు నువ్వు ఎమ్మెల్యే అయినావు, నువ్వు ఏం పైరవి చేయకుండానే, నువ్వు ఎవరికి డబ్బులు పెట్టకుండానే నీకు టికెట్ వచ్చిందా? ఎవరికి రూపాయి సమర్పించుకోకుండానే నీకు టికెట్ వచ్చిందా? ఏ అధిష్టానానికి రూపాయి ఇయ్యలేదా నువ్వు ఇప్పటిదాకా?
ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదా? పార్టీ ఫండ్ ఏం సమర్పించుకోలేదా? ఏమి ఇవ్వకుండానే ఏం చేయకుండానే నీ వెనకాల ఒక 19 మంది, ఒక 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారా? వాళ్ళందరికీ ఎడికెళ్ళి ఇచ్చినావు పైసలు? ఎట్లా టికెట్లు వచ్చినాయి? ఎవడిచ్చిండు పైసలు అధిష్టానానికి? ఎవడు మెప్పించిండు? ఇవన్నీ ఉన్నాయి. ఇదంతా పక్కన పెట్టు. నువ్వు ఎమ్మెల్యే అయినావు, గెలిచినావు, మంత్రి అయినావు. మంత్రికి ఏ పైరవి కాలేదా? ఏ పైరవి కాకుండా మంత్రి అయినావా? చెప్పు Ponguleti Srinivasa Reddy గారు. ఒక Ponguleti Srinivasa Reddy కాదు, ఇది ఈ విషయం మాట్లాడుతున్నటువంటి అందరు రాజకీయ నాయకులు చెప్పాలి దీనికి. ఇప్పుడు ఈయన ఇదే Ponguleti Srinivasa Reddy గారు ఇలా ఈయం కూడా సడ్డ కూడా ఈయం కూడా అనుకుంటా ఆయన రామ సహాయం అని మొన్న ఉన్నాడు కదా, ఏది ఖమ్మంలో గెలిచిండు కాంగ్రెస్ పార్టీకి. ఆయన ఎవరు అసలు? ఆయన ఏ పైరవి చేస్తే టికెట్ వచ్చింది? ఏ పైరవి చేస్తే టికెట్ వచ్చిందండి? నువ్వు ఏం పైరవి చేయలే, ఎవరికి రూపాయి ఇయ్యలే, అధిష్టానానికి ఏ రూపాయి ఏ మూట కట్ట అప్పచెప్పలే. మీ ఇయ్యంకుడికి అద్భుతమైనటువంటి ఆయన కాబట్టి ఆయనకు టికెట్ ఇస్తారు. మీ ఇయ్యంకుడికి ఆయన నువ్వు గెలిపించుకుంటావు. భట్టి విక్రమార్క వాళ్ళ భార్య ఆడ రాజకీయాల్లో ప్రత్యక్షంగా తిరుగుతూ ఉంది. ఆమెను కాదని చెప్పేసి నీకు ఎట్లా ఇచ్చిర్రు? ఏ విధంగా ఇచ్చిర్రు నీకు? అంటే నీకు కోటరు లేదా? నువ్వెవరిని పైరవి చేయకుండా నీకు టికెట్ వచ్చిందా? మరి నువ్వు చేసిన పైరవి, నీ పైరవి చేసినావు కాబట్టి నీకు మంత్రి పదవి వీకేయాలి, నువ్వు పైరవి చేసినావు కాబట్టి నీకు ఎమ్మెల్యే పదవి వీకేయాలి, నువ్వు పైరవి చేస్తున్నావు కాబట్టి నీకు వచ్చిన కాంట్రాక్ట్ డబ్బులన్నీ మళ్ళీ తిరిగి వెనక్కి ప్రభుత్వానికి ఇచ్చేయాలి, నువ్వు పైరవి చేస్తున్నావు కాబట్టి నీ ఈయంకునికి టికెట్ క్యాన్సిల్ చేయాలి, నీ ఈయంకుడు గెలిస్తే దానికి రాజీనామా చేయాలి. చేస్తాడా? చెప్పి ఫస్ట్. ఎవడయా పైరవి చేయనోడు? ఎవడు పైరవి చేయనోడు? నీ కింది స్థాయి కాంగ్రెస్ కార్యకర్త కాంచి మొదలు పెడితే నీ ముఖ్యమంత్రి దాకా అందరి పైరవి చేసేటోళ్ళే కదా. నీ ముఖ్యమంత్రి పైరవి చేస్తలేడా? ఇయ్యాల తన ముఖ్యమంత్రి పీఠాన్ని కాపాడుకోవడం కోసము, తన బ్యాచ్ని కాపాడుకోవడం కోసము, కేసుల నుంచి బయటపడడం కోసము ఇవాళ అటు మోడీతోటి పైరవి చేస్తలేడా, అటు కాంగ్రెస్ పార్టీతోటి పైరవి చేసుకుంటలేడా? రేపు నాడు ఆయన దిగిపోతే కేసులో దోషో నిర్దోషో తేలితే రేపు జూలైలో మొత్తమే బతుకు బస్టాండ్ అయిపోతుందని చెప్పేసి పైరవి చేసుకుంటలేడా? ఇవన్నీ వీటి గురించి ఎవడు మాట్లాడాలి? పేదోళ్ళకి ఇచ్చేటువంటి 2000 పింఛన్ మీద పైరవిదారుల పింఛన్లు తీసేస్తూ ఉంటున్నామంట. పేదోళ్ళ మీద నీకు అంత కష, దేనికి అంత కోపం, దేనికోసం అంత కోపం? అంటే ఈ ముసలోళ్ళు మూకోళ్ళు మన కాంగ్రెస్ పార్టీకి ఓటేయలేదు, ఈ ముసలోళ్ళు మూకోళ్ళు నా కొడుకు నా పెద్ద కొడుకు అని కేసీఆర్ కోటేసిర్రు కాబట్టి వీళ్ళందరూ వీకేయాలి. దానికి ఒక సాకు చెప్పాలి, పైరవిదారులన్నీ సాకు చెప్పాలి, అంతేనా అండి Ponguleti Srinivasa Reddy గారు? ఇదేనా మీరు చెప్పదలుచుకుంది సమాజానికి? పోయి అదనే చెప్పుర్రి, ఇవి మేము ఈ విధంగా తీసేస్తాము, ఈ విధంగా మేము తీసేస్తాము, ఏదో ఒక ఒక చెప్పాలి కాబట్టి చెప్తాము, చెప్పేసి ఈ విధంగా వీకేస్తామని చెప్పండి. కొంచెమైనా ఉండాలి సోయి. మనం తింటున్నాం అన్నము, అరే నీకంటే ఇలా కోట్లు కోట్లు వేల కోట్లు రావచ్చు, ఆ పేదోడికి ఏం లేదు కాబట్టి కన్నా వాళ్ళు పింఛన్ తీసుకుంటా ఉన్నారు. ఆ పింఛన్ తీసుకునే క్రమంలో వానికి రాకపోతే ఆ తెలిసిన నాయకున్నో లేకపోతే ఏదన్నా డాక్యుమెంట్ అటు ఉంటే ఓ పైరవి వేసుకొని ఓ పింఛన్ తెచ్చుకుంటే ఆ పేదోని ఆ ఇల్లు గడుస్తూ ఉంది, ఆ మనిషి బతుకుతూ ఉన్నాడు. గాదాని మీద కూడా మీరు ఓర్వలేనితనం ఉందంటే మీ కాంగ్రెస్ వాళ్ళకి ఏ కళ్ళు ఏడికెక్కినాయో అర్థమవుతా ఉంది. ఇది వీళ్ళు చేసినటువంటి కార్యక్రమం. సో కాబట్టి ఇది ముమ్మాటికి 200% తప్పు. నువ్వు ఏదో అయినావు ఖమ్మం ప్రజల పుణ్యాన, నువ్వు ఎమ్మెల్యే అయినావు, ఇప్పుడు మంత్రి అయినావు, రేపు ముఖ్యమంత్రి కూడా కావచ్చు, తప్పేం లేదు దాంట్లో. కానీ నువ్వు ఏ ముఖ్యమంత్రి కావాలన్నా ఏ ఎమ్మెల్యే కావాలన్నా పైరవి లేకుండా నువ్వు ఏం చేయలేవు. నువ్వు 100% పైరవితోనే నువ్వు ఇలా అయినావు. నువ్వు ఒక కాంట్రాక్టర్వి బేసికల్లీ. నువ్వు ఒక కాంట్రాక్టర్ ఇలా రాజకీయ నాయకుడు ఎట్లా అయినావు? ఏం పైరవి చేయకుండా? అసలు ఏ కాంట్రాక్టర్ అయినా ఈ లోకంలో పైరవి చేయని కాంట్రాక్టర్ ఉంటాడా? ఉంటాడా? స్వచ్ఛందంగా నీ నోటితో నువ్వే చెప్పుకుంటావు కదా, నేను ఎట్లా ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంటా కాబట్టి మా కాంట్రాక్టర్ అందరికీ ఏదో విధంగా నేను డబ్బులు రిలీజ్ చేపిస్తా అండి. అది పైరవి కాదా? దాన్ని ఏమంటారు భాషలో, మీ భాషలో? Ponguleti Srinivasa Reddy గారు, జర్రా అధికారం వస్తే కళ్ళు ఈడనే ఉండాలండి, ఈడుకోకూడదు. ఈడికి పోతే ఏమైతే తెలుసా, తెలంగాణ ప్రజలు మళ్ళీ ఏడు తొక్కాలను అడుగు తొక్కుతారు. ఆయన తొక్కిన రోజు ఇవాళ మీరు చేస్తున్న కక్షపూరిత రాజకీయాలు ఉన్నాయి కదా, మళ్ళీ మీ టర్మ్ పోయినాక మీకు మళ్ళీ కుక్క బతుకు అవుతుంది మీది, కుక్కలు చింపేసిన ఇస్తరాకు అవుతుంది మీది. ఏ ముక్క ఎక్కడుందో, మీ బతుకులు ఎవడెవడు ఎక్కడున్నాడో, ఎడబడుతున్నాడో, హిల్స్ రెడ్డి గారు ఎడవనుకుంటాడో, ఏ కొంపలు పోయి పంతాడో, ఎట పోతాడో ఎవడికి అర్థం కాదు. అప్పుడు చాలా దారుణంగా ఉంటుంది పరిస్థితి. ప్రజలు తిప్పికొట్టడం మొదలు పెడితే నీ కక్షపూరిత రాజకీయాలు చేసినటువంటి వాళ్ళు ఈ తెలుగు రాజకీయాల్లో, తెలుగు రాష్ట్రాల్లో ఏం చేస్తా ఉన్నారో ఇలా అర్థమవుతా ఇప్పటికైనా అర్థం చేసుకోండి. కాబట్టి ఇవన్నీ బంద్ పెట్టి, ఇప్పటికైనా అన్ని బంద్ పెట్టేసి తీసేసాయి, అవి మాట్లాడకు.